కరీంనగర్ జిల్లా SRR కాలనీ ఆరేపల్లిలో నివాసం ఉంటున్న నలభై ఒక్క సంచార కుటుంబాలకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవతో గుర్తింపు పత్రాలు అందనున్నాయి. సంచార జీవనం గడుపుతున్న కుటుంబాలకు ఎటువంటి గుర్తింపు పత్రాలు కానీ, ఆధార్ కార్డులు కానీ, బర్త్ సర్టిఫికెట్లు, ఇతర ధృవీకరణ పత్రాలు లేవు. దీంతో వారికి ప్రభుత్వ పథకాలు అందకుండా పోయేవి. వారందరూ ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ను కలిసి తమ గోడును విన్నవించుకోగా కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవ తీసుకుని రెవెన్యూ, మున్సిపల్, వైద్య, జిల్లా బాలల సంరక్షణ విభాగాలకు ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగా ఇప్పటికే కొంతమందికి ఆధార్ కార్డులు రాగా తాజాగా కరీంనగర్ జిల్లా డిస్టిక్ ప్రధాన ఆసుపత్రిలో ఆ సంచార జాతుల చిన్నారులకు వయస్సు నిర్ధారణ పరీక్షలు నిర్వహించినట్లు జిల్లా బాలల సంరక్షణాధికారి పర్వీన్ తెలిపారు. పిల్లలకు దంత పరీక్షల ద్వారా వయస్సును నిర్ధారిస్తున్నట్లు డాక్టర్ నవీన తెలిపారు.
ఆధార్ క్యాంపు పెట్టడం జరిగింది. ఆధార్లో బర్త్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆధార్ రావడం జరిగింది. తర్వాత బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఎలా అనేసి మళ్ళీ కలెక్టర్ గారికి అడిగితే కలెక్టర్ గారు మెడికల్ టీంకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో జిల్లా సంక్షేమ అధికారి గారు నాకు ఆదేశం ఇచ్చారు, జిల్లా కలెక్టర్ గారు ఇట్లా క్యాంపు పెట్టమన్నారని. సో సూపరింటెండెంట్ గారితో మాట్లాడేసి, హాస్పిటల్ సూపరింటెండెంట్తో మాట్లాడేసి, ఇక్కడ ఉన్న కమ్యూనిటీ లీడర్తో మాట్లాడేసి ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాం. టోటల్ ఫార్టీ టూ చిల్డ్రన్స్కి ఈరోజు ఏజ్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది త్రూ డెంటల్ అనేది జరిగింది.
SRR కాలనీ ఆరేపల్లి దగ్గర సంచార జాతుల పిల్లలని ఒక ఫార్టీ మెంబర్స్ని మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కరీంనగర్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళకి సరి అయిన ఆధార్ కానీ ఏది లేనందున వాళ్ళ ఏజ్ సర్టిఫికేట్ కూడా లేదు. దానికోసమని స్పెషల్గా ఒక మెడికల్ టీమ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. టీము నిపుణుల కమిటీ నిర్ధారణ చేసిన విధంగా వాళ్ళకి ఏజ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.